ఈరోజు ముఖ్యమంత్రి గారు revanth reddy గారు మాట్లాడే మాటలు కానీ ఆయన వ్యవహారం కానీ చూసే ఏ ఒక్కరికైనా కూడా ఇవాళ నమ్మబుద్ధి అయితే లేదు, గీననా మన ముఖ్యమంత్రి అని. ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ నేను మిమ్మల్ని కోరేది ప్రార్థించేది ఒకటే. మనకి ఈ సమయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, మంచి నాయకుడు కిషన్ రెడ్డి గారు, మంచి నాయకత్వం ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన నాయకత్వం, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకత్వం మనకు బలంగా ఉన్నది. మనం పోయింది కోల్పోయింది అధికారం మాత్రమే. పోరాట పట్టి మేము చచ్చిపోలేదు, మనకు ఎక్కడా కూడా కొట్లాడతందుకు వెనుకకు పోయే పరిస్థితి మాత్రం లేనే లేదు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ హామీలు ఏవైతే 420 హామీలు వాళ్ళు ఇచ్చిండ్రో ఇవి గిన్న అమలు చేయకపోతే 100 రోజులు చూద్దాం, మార్చి 17 దాకా. 100 రోజుల తర్వాత వాళ్ళ బొందదవ్వే పని కూడా చేయాల్సింది మనమే, తప్పకుండా వాళ్ళను బొంద పెట్టాల్సింది కూడా మనమే అన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు. 1,67,00,000 మందికి నెలకు 2,500 ఇయ్యాల్సిందే. ఇంటింటికి 200 యూనిట్లు ఫ్రీ అన్నావు. రాష్ట్రంలో 1,34,50,000 విద్యుత్ మీటర్లున్నాయి ఇళ్లల్లా, వాళ్ళందరికీ 200 యూనిట్లు ఫ్రీ ఇయ్యాల్సిందే. 500 రూపాయలకి సిలిండర్ అన్నావు, మరి అలా రాష్ట్రంలో 1,24,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి, వాళ్ళందరికీ ఇయ్యాల్సిందే. కొంతమందికి ఇచ్చి తప్పించుకుంటా అంటే కుదరదు. ఆ రోజేమో ఎలక్షన్లకు ముందు అందరికీ అన్నీ ఇస్తా అన్నాడు, ఇవాళనేమో కొందరికి కొన్ని ఇస్తా అంటున్నాడు. ఆ రోజు అందరికీ అన్ని, ఇవాళ కొందరికే కొన్ని. ఇప్పుడు అన్ని కటింగ్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఏమని, నీకు తెల్ల కారట్ ఉందా, నీ ఇంట్లో బండి ఉందా, నీకు ఇల్లుందా, ఉంటే ఇది కట్టు అది కట్టు అని కట్ చేసుకుంటూ పోతున్నారు. ఇట్లా కట్టు చేసుకుంటూ పోతే ఎక్కువ ఎక్కువ సమయం ఏం పట్టది. revanth reddy గారి తోక కూడా ప్రజలు కత్తిరించే టైం దగ్గరలోనే ఉన్నది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా చాలా చాలా మాట్లాడుతున్నారు, మీరు చూస్తున్నారు. అధికారం వచ్చింది కొత్తగా, ఇక ఒళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఏమంటున్నాడు ఆయన? 100 మీటర్ల లోపల బొంద పెడతా బీఆర్ఎస్ పార్టీని అంటాడు. 100 మీటర్ల లోపల బొంద పెడతా అంటాడు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా నేను తెలంగాణలో అంటాడు. నేను revanth reddy గారికి ఒకటే చెప్తా ఉన్నా, నీకంటే ముందు కూడా చాలా మంది మాట్లాడినరు. కేసీఆర్ను మాయం చేస్తాం, టీఆర్ఎస్ను మాయం చేస్తాం, ఖతం చేస్తాం, అడ్రస్ లేకుండా చేస్తామని మాట్లాడిన తీస్మార్ ఖాన్లు చాలా చాలా మంది ఉన్నారు. ఆ తీస్మార్ ఖాన్లతోనే కాలేదు, నీలాంటి బుడ్ర ఖాన్తో ఏమి కాదు. 4 రోజులు 4 రోజులు నీ హనీమూన్ పీరియడ్ నడుస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి కొత్తగా అయినావు, హనీమూన్ పీరియడ్ నడుస్తుంది, కొత్త కొత్తగా ఉన్నది కాబట్టి నడు తిరుగు. నీ హామీలు 100 రోజులు దాటిన తర్వాత మార్చి 17 తర్వాత, ఎందుకంటే ప్రజలకు అన్నీ ఆదుకున్నాయి. ఏం చెప్పిండు రైతన్నలకు? ఏమన్నాడు అన్నాడు? రైతన్నలారా, రాష్ట్రంలో మీరందరూ ఇప్పటిదాకా లోన్ తీసుకోకపోతే కూడా ఆగమాగం ఉరికిపోయి తెచ్చుకోండి, 2 లక్షల రూపాయలు తెచ్చుకోండి రుణాలు, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు మాఫీ చేస్తా అని చెప్పిండు. మరి డిసెంబర్ 9 వాయే, జనవరి 9 వాయే, ఫిబ్రవరి 9 వాయే, మార్చి 9 రానే వట్టే. మరి ప్రజలు ఎన్ని రోజులు గమనిస్తారు, ఎన్ని రోజులు ఊకుంటారు? చూస్తున్నారు, అందరు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఎన్ని రోజులు ఊకోవాలనో ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. మార్చి 17 తర్వాత 100 రోజుల తర్వాత మనం కూడా కార్యాచరణకు పిలుపునిద్దాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దొంగ హామీల విషయంలో ప్రజా ఉద్యమాలను నిర్మించి ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున నిలబడి గట్టిగా ప్రజల తరపున పోరాడే బాధ్యత కూడా మనమే తీసుకుందాం. 14 ఏళ్ల పాటు 2001 నుంచి 14 వరకు మన కారు 100 కిలోమీటర్ల స్పీడ్తో రై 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 అని ఉరికింది, ఉద్యమంలో ఉరికిన ఆనాడు. 14 తర్వాత ప్రజలు అవకాశం ఇస్తే 10 ఏళ్ల పాటు ప్రభుత్వాన్ని కూడా జెట్ స్పీడ్తోని 100 కిలోమీటర్ల స్పీడ్తోని బ్రహ్మాండంగా నడిపినాం. 24 ఏండ్లు మరి కారు 100 కిలోమీటర్ల స్పీడ్తో ఉరికితే కొద్దిగా సర్వీసింగ్ అవసరం పడుతుంది కదా. ఇప్పుడు సర్వీసింగ్ జరుగుతుంది, గంతే, ఏం బాధపడేది ఏం లేదు. కేవలం కొద్ది నెలలు ఇది తాత్కాలిక విరామం మాత్రమే. దీనికేదో మనం బాధపడిపోయి ఏదో జరిగిపోయింది అని భయపడవలసిన అవసరం లేదు. ప్రజలు ఆల్రెడీ మార్పు చాలు అయింది, ప్రజలు ఆల్రెడీ చూస్తున్నారు. కరెంటు పోతున్నది ఊళ్ళల్లో, పోతున్న మాట వాస్తవమేనా? నేను నిన్ననే కొంతమంది సోదరులతో మాట్లాడుతూ ఉంటే మన సిద్దిపేట జిల్లాలో వాళ్ళు చెప్తున్నారు, రోజుకు గంట నుంచి 2 గంటల కరెంటు పోతుందన్నా, చెప్తలేరు పేరుకు పవర్ కట్ అని, కానీ కట్ చేసుకుంటూ పోతున్నారన్నా. కరెంటు పోయిన ప్రతిసారి ప్రజలు కేసీఆర్నే గుర్తు చేసుకుంటా ఉన్నారు. నేను మొన్న నాగర్ కర్నూలు పోయినా, నాగర్ కర్నూలులో నేను మాట్లాడుతున్నప్పుడు ఆయనతో కరెంటు పోయింది. కరెంటు పోగానే కిందికెళ్ళి మనోళ్ళు ఒరుతున్నారు, జై కాంగ్రెస్ అంటున్నారు. అంటే అట్లున్నది ప్రజల్లో మూడు కూడా ఇవాళ ఎట్లుందంటే కరెంటు పోగానే గుర్తొచ్చేది కేసీఆర్. మరి ఆలోచన చేయండి మీరు, మంచినీళ్ళకి ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు ఎండాకాలంలో ఎట్లుంటుందో, అప్పుడు మళ్ళీ గుర్తొచ్చేది కేసీఆర్. రేపటి రోజున సాగునీరు ఇచ్చే తెలివితేటలు ఈయనకు లేవు. ఇప్పుడే కిషన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, అన్న కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతే 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారు కృష్ణా జలాల మీద కేంద్రానికి పెత్తనం ఇవ్వకుండా, అవకాశం ఇవ్వకుండా 10 ఏళ్ల పాటు మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడిండో ఈ ముఖ్యమంత్రి గారికి పాపం తెలియదు. తెలవక నెల రోజుల లోపలనే అక్కడ పోయి సంతకం పెట్టించి వచ్చిండు అధికారులతోని. కృష్ణా రివర్ బోర్డు మీద, మన కృష్ణా నది మీద ఆ బోర్డుకు అధికారాలు అప్పచెప్తూ మన జుట్టు తీసుకుపోయి ఢిల్లీ వాళ్ళ చేతుల్లో పెట్టిండు revanth reddy గారు. అందుకే కిషన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఇప్పుడే, అన్నా మనం ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో రిజర్వాయర్లన్నీ పూర్తి చేసినామో, ఏదైతే పూర్తి స్థాయిలో పనులు చేసినామో, ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారు అసెంబ్లీలో అడిగినరో, ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు మొత్తం 90% పని మేము చేసినాము, కేవలంగా కాలువలు దవ్వు మా ప్రాంతానికి నీళ్లు వస్తాయని సబితక్క ఏదైతే అడిగిందో ఆ పని పూర్తి చేయడం ఈయనతోని కాదన్నా. అందుకే తప్పకుండా మనం ప్రజలను జాగ్రత్తలను చేయాలి, రైతులను చైతన్యవంతులను చేయాలి. కృష్ణా జలాల విషయంలో ఈ ముఖ్యమంత్రి గారి వైఖరిని తప్పకుండా ఎండగట్టాలని చెప్పి కిషన్ రెడ్డి గారు ఇప్పటిదాకా నాకు చెప్తా ఉన్నారు. నేను మీకు అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే, కృష్ణా జలాలే కాదు, గోదావరి జలాలే కాదు, ఈ ముఖ్యమంత్రి గారికి ఆయన ప్రభుత్వానికి వేరే ఎజెండా ఏం లేదు. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, అధికారం 10 ఏళ్ళు దూరమైనరు కదా, ఆవురు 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 అని ఉన్నారు. ఎవల దుకాణం వాళ్ళు తెరిచిండ్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక దుకాణం, revanth reddy ఒక దుకాణం, ఎవలది వాళ్ళే ముఖ్యమంత్రులు. కాంగ్రెస్లో ఒక ముఖ్యమంత్రి ఉండడు, ఏ జిల్లాకు ఒక ముఖ్యమంత్రి. కాబట్టి ఎవల దుకాణం వాళ్ళదే, ఎవల దంద వాళ్ళదే. ఎక్కువ టైం పట్టది. క్యామ మల్లేష్ అని చెప్పినట్టు 6-9 నెలల వాళ్ళది వాళ్ళ తనక వస్తారు. తప్పకుండా తప్పకుండా జరుగుతుంది. అది కాంగ్రెస్ పార్టీ బుద్ధి అది. కాబట్టి మనం చేయవలసిందల్లా మంచిగా ప్రజలనే ఉంటూ, ప్రజలనే తిరుగుతూ, ఎల్లవేళలా వాళ్ళకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, అవసరమైతే ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమం చేయాలి.